కర్నూలు జిల్లాలోని పవిత్ర పుణ్యక్షేత్రం సంగమేశ్వరం. 7 నదులు సంగమించే ఈ క్షేత్రంలో కృష్ణా పుష్కరాల సందర్భంగా వేలాది మంది భక్తులు ఇక్కడ పుణ్యస్నానం ఆచరిస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. భక్తుల కోసం అధికారులు ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నారు. కోటి రూపాయలతో ఆలయ పరిసరాల్లో 70 లక్షల రూపాయలతో దిగువ ఘాట్ ఆధునికీకరణ పనులు జరుగుతున్నాయి. శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు వచ్చి చేరుతుండటం వల్ల ప్రమాదం పొంచి ఉంది. అక్కడ తాజా పరిస్థితిని మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు.
సప్త నదులు సంగమించే పవిత్ర సంగమ క్షేత్రం సంగమేశ్వరం. కర్నూలు జిల్లాలోని ఈ పవిత్ర పుణ్యక్షేత్రానికి ఎంతో మంది భక్తులు వచ్చి ఇక్కడ పుణ్యస్నానాలు ఆచరిస్తారు. సాధారణ రోజుల్లోనే ఇక్కడ పుణ్యస్నానం ఆచరిస్తే ఎంతో మంచి జరుగుతుందని చెప్పి భక్తులు విశ్వసిస్తారు. ప్రస్తుతం మనం సంగమేశ్వరం ఆలయం దగ్గర ఉన్నాం. ఇక్కడ కృష్ణా పుష్కరాల కోసం 2 ఘాట్లు నిర్మిస్తున్నారు. ఇక్కడ లో లెవెల్ ఘాటు, హై లెవెల్ ఘాటు. ఇక్కడ మనం ఉన్నది ఈ లో లెవెల్ ఘాటు. దీన్ని దాదాపు 67 లక్షల రూపాయలు వెచ్చించి దీన్ని ఆధునికీకరణ చేస్తున్నారు. అంటే గత పుష్కరాల సమయంలో దీన్ని నిర్మించారు. ప్రస్తుతం దీన్ని ఆధునికీకరణ పనులు జరుగుతున్నాయి. అంటే ఇప్పటికే ఎగువ ప్రాంతాలైనటువంటి ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల జలాశయాలు పూర్తిగా జలకలను సంతరించుకొని అక్కడ నుంచి పెద్ద సంఖ్యలో అంటే భారీ ఎత్తున వరద నీరు శ్రీశైలం జలాశయం వైపు వస్తుంది. ఇప్పటికే శ్రీశైలం జలాశయంలో 830 అడుగుల నీరు వచ్చి చేరింది. అంటే 840 అడుగులు వస్తే ఈ కింద నిర్మిస్తున్నటువంటి ఈ ఘాట్ పూర్తిగా నీళ్ళలో మునిగిపోయే అవకాశం ఉంటుంది. 850 అడుగులు వస్తే అంటే శ్రీశైలం జలాశయంలోకి 850 అడుగులు వస్తే ఇక్కడ ఉన్నటువంటి సంగమేశ్వరం ఆలయం, ఇక్కడ మనం చూస్తున్న ఈ సంగమేశ్వరం ఆలయం గోపురం కూడా నీళ్ళలో మునిగిపోయే అవకాశం ఉంటుంది. అంటే దాదాపు 8 నెలలు నీళ్ళలో ఉండే ఈ సంగమేశ్వరం ఆలయం శ్రీశైలం జలాశయంలోకి భారీగా వరద నీరు వస్తే ఈ నీళ్ళలో మునిగిపోయే అవకాశం ఉంది. అంటే ఇక్కడ నిర్మిస్తున్నటువంటి ఈ ఘాట్ ఎందుకు ఉపయోగం లేకుండా పోతుంది. ఇంతకు ముందే ఈ విషయాన్ని ఊహించినటువంటి అధికారులు మొత్తం ఎగువ ఘాటు కూడా నిర్మిస్తున్నారు. దాదాపు 1,77,00,000 వెచ్చించి ఎగువ ఘాటు కూడా నిర్మిస్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ ఉన్నదే ఎగువ ఘాటు. ఈ ఘాట్ దాదాపు 1,77,00,000 వెచ్చించి నిర్మిస్తున్నారు. అంటే శ్రీశైలం జలాశయంలోకి దాదాపు 850 అడుగుల నీరు వచ్చినా కూడా అక్కడ స్నానాలు చేయడానికి వీలుగా ఉంటుంది. ఆ పనులు కూడా మనం ఎంతో త్వరితగతిన జరుగుతున్నాయి, ఎంతో వేగంగా జరుగుతున్నాయి. ఈ పనుల్లో పురోగతి అయితే కనిపిస్తుంది. సంగమేశ్వరం ఆలయంలో కూడా ఆధునికీకరణ పనులు జరుగుతున్నాయి. ఈ పనులు జరిగితే గనక అంటే ఈ పనులు కూడా దాదాపు కోటి రూపాయలు వెచ్చించి ఈ పనులు చేస్తున్నారు. శ్రీశైలం జలాశయంలోకి నీరు వస్తే ఈ పనులు కూడా ఎందుకు ఉపయోగం లేకుండా పోతాయి. ఈ దాదాపు అక్కడ కోటి రూపాయలు, ఇక్కడ 70 లక్షలు, అంటే 1,70,00,000 రూపాయలు వృధా అయ్యే అవకాశం ఉంది. ఇది సంగమేశ్వరం వద్ద కృష్ణా పుష్కరాలకు సంబంధించిన తాజా పరిస్థితి. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV News, సంగమేశ్వరం, కర్నూలు జిల్లా.